యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం ధర్మారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మేకల మేరీ ఆనంద్ ఇంటింటి ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను కలిసి సమస్యలను తెలుసుకుంటూ తమకు మద్దతు ఇవ్వాలని ఆమె కోరారు. ఇంటింటి ప్రచారం అనంతరం మేకల మేరీ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను సర్పంచ్గా గెలిపిస్తే ధర్మారం గ్రామంలోని అన్ని సమస్యలను ప్రాధాన్యతగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
మేరీ ఆనంద్, మాది ధర్మారం గ్రామం, అడ్డగూడూరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నేను ఈ ఎలక్షన్లో సర్పంచ్ మన ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని ముందడుగు వేసినాము. ఈ గ్రామ ప్రజల అది సమస్యలు ఏదైతే ఉన్నదో ప్రధానంగా ఒక్కొక్కటిగా తీర్చి వాళ్ళకు అందుబాటులో ఉంటానని మనవి చేసుకుంటున్నాను. మరి అందరూ గ్రామ ప్రజలందరూ బ్యాటు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మరి రేవంత్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు చేకూరేటట్టు నేను చూస్తాను. ఎమ్మెల్యే సహకారంతో, గ్రామ వార్డు మెంబర్ల సహకారంతో ప్రతి సమస్యను పరిష్కరిస్తా. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ నా మనవి. బ్యాటు గుర్తుకు ఓటేయగలరని నా ప్రార్థన.
ఆనంద్, ధర్మారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి మేరీ గారు నిలబడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు మా మా మీద నమ్మకం ఉంచి మాకు సీట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ అన్ని ఏ సమస్యలు ఉందో అన్ని పాయింట్అవుట్ చేసినామో ఆ సమస్యలన్నీ సమర్థవంతంగా నెరవేర్చి అందరి సహకారంతో అందరికీ అందుబాటులో ఉండి అందరికీ మంచి చేస్తానని వాగ్దానం చేస్తున్నాం. అందరూ బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. లో భాగంగా అందరు ఇంటింటికి మంచి స్పందన ఉంది. అందరు ఆదరిస్తున్నారు, అందరు ప్రేమగా పలకరిస్తున్నారు. మాకు ఆనందంగా ఉంది. అందరు ఇలాగే ముందుండి బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.